ముందు వచ్చి ముందు మొక్కు చెల్లించుకొని పోవాలని వచ్చాము. కోరిన కోరికలు బ్రహ్మాండంగా తీరుస్తుంది తల్లి. ఏదనుకుంటే అది తీరుస్తుంది. మనం ఈ రోజు అనుకోని పోతే ముందు రోజు కల్లా మొక్కులు చెల్లించుకొని పోతారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
ఎట్లుంది ఈడ మొత్తం బాగుంది. ఏర్పాట్లు ఎట్లున్నాయి?
ఏర్పాట్లు సూపర్గా మంచిగా చేశారు. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగుంది. మంచిగా కింద గ్రౌండ్ కానీ అన్నీ బ్రహ్మాండంగా చేశారు. వాటర్ సోర్స్ కానివ్వండి, స్విమ్మింగ్లు కానీ, వసతులు అన్ని రకాలుగా బాగా చేశారు.
He's dependable, strong, and protective.
Subrahmanya Swamy. స్వామివారి ప్రసాదం, అభిషేకం లడ్డు కానీ ఇవన్నీ.
2 డేస్ అయితే ఈ భక్తులతో ఇదంతా నిండిపోద్దండి, కొంచెం కూడా ఖాళీగా ఉండదు. హుండీలు తయారు చేస్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం.
భక్తులు కొబ్బరికాయలు కొట్టే స్థలం. చాలా క్రౌడ్ ఉంటుంది. ఇంకో ఎంట్రన్స్.
ఇది ఇంకొక ఎంట్రన్స్ అండి.
ఎగ్జిట్ కానీ ఎంట్రన్స్ కానీ ఇంకో వే నుంచి, ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి కూడా వస్తుంటారు, పోతుంటారు. రెండు వేలు ఉంటాయి ఇక్కడ. ఇది కాసింపేట ఊరండి. ఇది కూడా ఇప్పుడు ప్రజెంట్ సూర్యాపేటలో మున్సిపాలిటీలో యాడ్ అయిపోయింది కాసింపేట. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు.
అన్నా, చెప్పండి.
మంది కూడా తీయమన్నా.
అన్నా, దురాజ్పల్లి దగ్గర ఉన్నానా అన్నా?
మంది కూడా తీయమన్నా.
చెప్పండి. దురాజ్పల్లి దగ్గర ఉన్నానా అన్నా? అవునా? అదే వస్తారా? చిన్ని నేను వచ్చినా బయట నేను చిన్ని వీడియో వీడియో చేస్తా, వీడియో అన్నా. వస్తుంది. ఓకే సార్, వస్తుంది. వచ్చేస్తాను. ఏం లేదు, ఏం లేదన్నా, బయట వచ్చేస్తాను.
జాతర రోజైతే ఇక్కడ నుంచే అండి, ఇందులోకి ఎవరికి ఎంట్రీ ఉండదు గుళ్ళోకి అయితే. చూడండి ఇక్కడ నుంచి ఎంట్రీ.
మళ్ళీ
వెళ్ళి
మళ్ళీ ఒక్కసారి వస్తాను.
నాన్న కొంచెం అన్నం పెట్టుకోండి. నేను తీసాను. పక్కన నిలబడు, పక్కన నిలబడు. బ్యాగ్ బ్యాగ్ అడ్డం పెట్టు.
దర్శనం కూడా అయిందండి. చాలా క్రౌడ్ మాత్రం ఫుల్ వస్తారండి. ఎందుకంటే తెలంగాణలో అతిపెద్ద జాతర, రెండో జాతర కాబట్టి చాలామంది వస్తారు. బాగా చేశారు. ఈ ఎండ కూడా డేలో బాగా కొడుతుంది కాబట్టి చాలా బాగా చేశారు. లైట్స్ అన్నీ.
ఎప్పటికప్పుడు నీట్గా చేస్తూనే ఉంటారు. ఇక్కడ కొలుపు చెప్పే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి.
భక్తులు వస్తారని చెప్పి భావిస్తున్నాం. దీనికి శ్రీ లింగమంతుల స్వామి శ్రీ మాఘశుద్ధ పౌర్ణమి నాడు జరగబోయే ఈ 2 సంవత్సరాలకు ఒకసారి జరగబోయే ఈ జాతర యొక్క యాదవులతో పాటు అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల వర్గాల ప్రజలు కూడా ఈ జాతరకు వచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని
అంటే భక్తులు వచ్చేటప్పుడు దర్శనం ఏ విధంగా చేసుకోమని మీరు సూచన చేస్తున్నారు? భక్తులకు ఎలాంటి సూచన చేస్తున్నారు?
భక్తులు క్యూ పద్ధతిలో వచ్చి స్వామివారిని దర్శించుకొని ఎలాంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళ గమ్య స్థానానికి చేరుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జాతరలో కొలుపు చెప్పే వాళ్ళు ఉంటారు.
తీసుకుంటారు.
మీకు మొత్తం కొలుపు చెప్తారు కదా అని జాతరలో.
చూసిన ఎవరైనా చూసినా
అట్లా గుట్ట పైన చెప్తారు. గొడుగట్ట జాతర ఆఫీస్ రూమ్. దర్శనం అయిపోయిందండి. ఎగ్జిట్ ఇక్కడ నుంచి అక్కడి నుంచి 2000 చెప్పాను కదా ఇందాక. మనము వచ్చిన దగ్గర నుంచి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్లో ఎగ్జిట్ ఉంటుంది. అలా కిందికి వెళ్ళొచ్చు. ఇక్కడ భక్తుల కోసం వాటర్ సప్లై కూడా, వాటర్ ట్యాంక్.
చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగుంది. చుట్టూ కూడా గ్రీనరీ. ఒక 4 డేస్ మాత్రం అందరూ చాలా జాగ్రత్తగా రండి సూర్యాపేటకు, మన లింగమంతుల జాతరకి. తెలంగాణలో అతిపెద్ద రెండో జాతర. ఈ జాతరకు వచ్చే భక్తులు ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా రండి. పిల్లల్ని కానీ వాటి కానీ తెచ్చుకుంటున్న గోల్డ్ కానీ డబ్బులు కానీ జాగ్రత్త. ఎందుకంటే ఈ టైంలోనే దొంగలు ఉంటారు. చాలా జాగ్రత్తగా వచ్చి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి అందరని కోరుకుంటున్నాను. అట్లాగే మనకు ఎగ్జిబిషన్ గ్రౌండ్ కూడా చూపిస్తాను. అది రేపు నైట్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే 15th night నుంచి పబ్లిక్ స్టార్ట్ అయిపోతారు. మనం నెక్స్ట్ ఇప్పుడు ఈ టెంపుల్ దగ్గర నుంచి గుట్ట దిగినాక మనకి ఎగ్జిబిషన్ గ్రౌండ్ చూపిస్తాను. జాయింట్ వీల్స్ అని అవన్నీ చాలా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. వచ్చే భక్తులు జాగ్రత్తగా వచ్చి జాయింట్ వీల్స్ ఎక్కినా ఏం చేసినా కానీ జాగ్రత్తగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. కొబ్బరికాయలు కూడా లోడ్ ఫుల్గా వేస్తున్నారు. ఎందుకంటే నిన్న 4 డేస్ చాలా కొబ్బరికాయలు వెళ్ళిపోతాయి. ప్రతి భక్తులు కొబ్బరికాయలు కొట్టేసి వెళ్తుంటారు కాబట్టి. జాతరకు వచ్చే వాళ్ళు మిఠాయి కానీ ఇవి కానీ, మిఠాయి ఫేమస్ ఇక్కడ. మిఠాయి కూడా చాలా బాగా తీసుకుంటారు. అది నెక్స్ట్ అది కూడా చూపిస్తాను. ఫస్ట్ మన జాతరలోకి ఎంట్రీ ఇది. జాతరలోకి ఎంట్రీలో జాయింట్ వీల్స్ ఈసారి చాలానే పెట్టారు. మామూలుగా ఇదివరకు 1-2 పెట్టేవాళ్ళు. లెఫ్ట్లో ఒకటి జాయింట్ వీల్, రైట్లో 2 జాయింట్ వీల్స్, ఇంకా అన్నీ డాన్సింగ్ కదా, బ్రేక్ డ్యాన్స్ కూడా ఫిట్టింగ్ అవుతుంది.
బ్రేక్ డాన్స్.
రేపటికల్లా అన్నీ పూర్తి అయిపోతాయి. ఇక్కడ కూడా బ్రేక్ డ్యాన్స్, ఇంకొకటి చిన్నపిల్లల ఆటలు, హెలికాప్టర్, ఇవన్నీ చిన్నపిల్లల కోసం. జాయింట్ వీల్ ఎక్కే వాళ్ళు కూడా చాలా సేఫ్టీ చూసుకోండి. బీపీలు అలా ఏదో ఉన్నా కూడా జాగ్రత్తగా, హెల్త్ ఇంపార్టెంట్ కదా.
మనకు సర్కస్ కూడా ఉంటుంది. ఏంటంటే ఈ సర్కస్లో కారు, టూ వీలర్స్ ఇవన్నీ కూడా సైడ్ ఎక్కి అక్కడ దానికి వచ్చేస్తుంది. అవి కూడా ఫిట్టింగ్ నడుస్తుంది. కార్లు కూడా ఎక్కడానికి కోసం అవన్నీ. ఇంకోటి baby circus, Baba circus. Okay. చిన్నపిల్లల ఈ కార్లలో వెళ్ళడానికి. జాతరలో ఏంటంటే క్రౌడ్ బాగా వస్తారు కాబట్టి చిన్నపిల్లల్ని జాగ్రత్త తీసుకెళ్ళి తీసుకురావడం అనేది అది పెద్దల పనే కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఏర్పాట్లు చాలా ఫాస్ట్గా జరిగిపోతున్నాయి. రైట్ సైడ్ మిఠాయిలు, మిఠాయిలు కూడా ఇక్కడ స్టార్ట్ అయిపోతున్నాయి. పాపం వచ్చారు. రైస్ అన్ని స్టాల్స్ అన్ని ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అన్నీ ఎక్కడెక్కడ అన్ని సెట్ చేసుకుంటున్నారు. ఇది గుట్ట చుట్టూ అన్నట్టు మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి కూడా ఇంకో థర్డ్ ఎంట్రన్స్, ఈ నుంచి కూడా ఎంట్రీ కావచ్చు. ఈ గుట్ట దగ్గర వివేకానంద వృద్ధాశ్రమం కూడా ఉంటుంది. ఈ వృద్ధాశ్రమం పాపం పిల్లలు చూసుకోలేని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు కానీ ఇది చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఏ పిల్లలు కానీ అక్కడ వృద్ధాశ్రమంలో ఏ పిల్లలను తల్లిదండ్రులు ఉంచకూడదు. ఈ మన దురాజ్పల్లిలోనే ఇక్కడే ఉంటుంది. అది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది సబ్ స్టేషన్ అండి. 33 kV by 11 kV. జాగ్రత్తగా చూసుకోవాలి.
కోనేరండి ఇక్కడ.
కోనేరు అండి, చాలా బాగా చేశారు. నీట్గా పెయింట్ గిన్నె వేసేసి అన్ని వేసేసి వాటర్ కూడా పెట్టారు. ఎగ్జిట్లో షాప్స్ ఉంటాయి. ఇది కూడా అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ఎంట్రీలు ఎగ్జిట్ ఉంటుంది గుట్ట మీదకి వెళ్ళడానికి.
ఇటు కూడా చుట్టూ షాపులు ఉంటాయండి. ఎగ్జిట్కి వెళ్ళే వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు. ఎంట్రీ వాళ్ళు, ఎగ్జిట్ వాళ్ళు.
జాతరకు వచ్చే వాళ్ళు ఆల్రెడీ వచ్చేసి ఇక్కడ రెడీలో ఉన్నారు. ఇంకా వాళ్ళు 2 డేస్ ఇక్కడే ఉంటారు.
చాలా బాగుంటుంది.
ఇక్కడ పండగలు చేసుకునే వాళ్ళు, గంపలు ఎత్తుకొచ్చే వాళ్ళు గంపలు ఎత్తుకొస్తారండి.
మనకి ఇక్కడ వాటర్ వచ్చేసి ఇందాక మన గుట్ట మీద చూసాం కదా, ఇదంతా వాటర్ అండి. ఈ కోనేరు టైంలో ఈ వాటర్ ఇక్కడ చాలా బాగుంటుంది. ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడు జాతర అప్పటి నుంచి కూడా ఎప్పుడు వాటర్ చాలా బాగుంటుంది ఇక్కడ. చుట్టూ బారిగేట్స్ కూడా పెట్టారు. అక్కడ నుంచి ఎంట్రీ, ఇక్కడ నుంచి ఎగ్జిట్ ఉంటుందండి. కాకపోతే నడిచే వాళ్ళు ఇటు నుంచి అటు నుంచి వెళ్తుంటారు.
ఇది
ఒకవేళ కార్లు అక్కడి నుంచి ఇబ్బంది అయితే ఇక్కడ నుంచి కూడా ఎంట్రీ చేస్తారు. అది ఓన్లీ పాస్ ఉన్న వెహికల్స్. ఇప్పుడు మనం మెయిన్ హైవేకి వచ్చాము. లెఫ్ట్ అండ్ రైట్, విజయవాడ లెఫ్ట్కి వెళ్తాము, రైట్కి వచ్చేసి ఇలాగని మనం ముందు యూటర్న్ తీసుకొని వెళ్తే హైదరాబాద్కి వెళ్ళిపోతాము. గులాబ్ జామ్ 20 రూపాయలు. ఎందుకంటే ఫేమస్. వాడకి ఇలాగే వెళ్ళిపోవచ్చు దర్శనం అయిపోయాక. ఈ సూర్యాపేటకి వెళ్ళాలనుకుంటే స్ట్రైట్గా వెళ్ళి రైట్కి యూటర్న్ తీసుకుంటే సూర్యాపేటకి వెళ్ళిపోతాము. ఈ జంక్షన్ వచ్చేసి కాసింపేట. కాసింపేట అనే ఊరు కూడా ఇందాక చెప్పాను కదా, మన మున్సిపాలిటీ సూర్యాపేటలోనే ఉంది. సూర్యాపేట మున్సిపాలిటీ కిందనే సూర్యాపేట డిస్టిక్లోనే ఉంటుంది. మనం రైట్కి యూటర్న్ తీసుకుంటున్నాము. ఇక్కడ నుంచి సూర్యాపేటకి వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్ వెళ్ళే వాళ్ళంటే స్ట్రైట్ వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇంకా రేపు ఈవినింగ్ నుంచి అన్ని చెక్ పోస్టులు ఇవన్నీ పెట్టేస్తారు, బారిగేట్స్ పెడతారు. ఎవరైనా జాగ్రత్తగా వచ్చి జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది వే అండి సూర్యాపేట. సేమ్ మనం వచ్చాం కదా. టెంపుల్కి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అన్ని ప్రమోషన్ చేసుకోవడానికి ఎంటీఆర్ అయితేంది, మసాలా అని, గులాబ్ జాములు అని, ప్లస్ హాస్పిటల్స్ అని, ఇవన్నీ ప్రమోషన్స్ కోసం చాలా ఎక్కడి నుంచి వస్తారు కాబట్టి కనిపిస్తుంది. ఎంటీఆర్ గులాబ్ జామ్ పెట్టారండి. ఎందుకంటే కంపెనీ అవుట్లెట్గా పెట్టారు. ఈ 4 డేస్ ఉంచుతారండి? ఈ 4 డేస్ ఉంచుతారా?
4-5 డేస్ ఉంటుంది.
4-5 డేస్ ఇస్తారు. ఏమన్నా జాతరకి ఏమన్నా ఆఫర్స్ పెట్టారా ఏమన్నా? అచ్చా, 20 రూపీస్ ప్యాక్ పెట్టారు.
ఏదైనా కొనండి, ప్యాకెట్ ఫ్రీ.
ఏదన్నా
అచ్చా అచ్చా, ఏ ప్యాకెట్ ఇందులో తీసుకున్నా కూడా 20 రూపీస్కి ఆ ప్యాకెట్ ఫ్రీ ఇస్తారు.
20 రూపీస్ gulab jam free.
యాక్చువల్గా అది కాస్ట్ ఎంత ఉంటుందండి?
గులాబ్ జామ్ 20 రూపీస్ ఉంటుంది.
20 రూపీస్.
20 రూపీస్. ఓకే.
దీనిలో ఏదైనా
అచ్చా,
మీరు ఏ ప్రోడక్ట్
కొనండి, ఈ
ఏదైనా ఐటెం
అయినా కొనండి, 20 రూపీస్ ఫ్రీ.
ఐటెం ఫ్రీ ఇస్తారు.
ఎక్స్ట్రా 20 రూపీస్ ఐటెం free ఇస్తారు. జాతర వచ్చే వాళ్ళు ఇది కూడా యూజ్ చేసుకోండి.
చిల్లీ పౌడర్ ఉంటుంది, సాంబార్ ఉంటుంది,
చిల్లీ పౌడరు ఇంట్లో మసాలా కోసం అన్నిటి కూడా పెట్టారు.
సాంబార్ మసాలాలు.
టిన్స్ కూడా ఉంటాయి, గులాబ్ జామ్.
ఓకే, మనకు టెంపుల్ ఎగ్జిట్ ఆపోజిట్లోనే పెట్టారు స్టాల్. మనకు కావాలన్నా కూడా వచ్చి తీసుకోవచ్చు.